హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఇన్వెస్ట్మెంట్కి ల్యాండ్ కావాలి, సో మా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇన్వెస్ట్ చేయాలి, ఒక సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ తర్వాత మేము సేల్ చేసుకుంటే మంచి లాభాలు రావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పాలండి. సో మంచి ఆప్షన్ ప్రాపర్టీ అండి ఇది. సో మనకి హైవే పక్కనే వస్తుంది. ఇది one twenty feet proposal road అనమాట. సో రోడ్డు ఫేసింగ్లో మనకి సెకండ్ కాదు, థర్డ్ బిట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మనం మాట్లాడుకునే ప్రాపర్టీకి సంబంధించిన వీడియో రీసెంట్గా నేను అప్లోడ్ చేశానండి. సో మనకి ఆక్షన్ డేట్ అంటే టైం చాలా తక్కువ ఉంది కాబట్టి మరొకసారి రిమైండ్ చేద్దాము. ఎవరైనా ఆ వీడియో మిస్ అయి ఉంటే కనుక మరొకసారి చూస్తారని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇది మొత్తం మనకి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు గజాలండి. So one twenty feet proposal road, Amaravati to Guntur main రోడ్డుకి థర్డ్ బిట్ అండి. ప్రస్తుతానికి ఉన్న రోడ్డు అయితే చిన్న రోడ్డే. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది మేబీ ఉంటే ఫార్టీ ఫీట్ రోడ్ లాగా ఉంది. కానీ దీనికి ఆల్రెడీ ప్రపోజల్ అనేది కన్ఫర్మ్ అయింది కాబట్టి, రెండోది ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ కూడా కన్ఫర్మ్ అయింది. దానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు కేటాయించారు. రెండోది వర్క్స్ కూడా ప్రపోజల్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఇప్పటికెప్పుడు అమ్మేసుకుంటే ఏదో వెంటనే అయిపోద్ది ఇదంతా అని చెప్పను, కానీ ఫ్యూచర్లో మాత్రం డెఫినెట్గా మంచి వర్త్ అయితే ఉంటుందండి. సో ఫ్యూచర్లో ఈ అమౌంట్ అనేది త్రిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ఆలోచిస్తే కనుక ఇది మంచి ప్రాపర్టీ అనే చెప్పాలి. ప్రస్తుతానికి ఉన్న మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకే వచ్చిందండి. గజం కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు గజాలండి. అది కూడా బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో మనకి ఫ్యూచర్లో కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మనకి అమరావతి దగ్గర ఉండే నరుగొళ్లపాడు విలేజ్లో సేల్కి వచ్చిందనమాట. గుంటూరు నుంచి అంటే గుంటూరు మెయిన్ సిటీ నుంచి ముప్పై కిలోమీటర్లు, Vijayawada main bus stand railway స్టేషన్కి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మన వెలగపూడి అమరావతి సచివాలయం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. పక్కనే ఉండే విలేజెస్ చూసుకుంటే కనుక ఎంకేపాడు, అదేవిధంగా చావపాడు, ఇవి రెండు కూడా పక్కనే ఉండే విలేజెస్. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక దీనికి ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో ఈ ప్రాపర్టీకి ఆక్షన్ డేటు నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి ఈలోగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది ఈఎండి కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఎవరైతే హైయెస్ట్ అమౌంట్ కోట్ చేస్తారో సో వాళ్ళకి ఆ ప్రాపర్టీ అనేది కన్ఫర్మ్ అవుతుంది. కన్ఫర్మ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ అనేది మీకు నెల రోజులు గడువు ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఇదైతే కనుక లేఅవుట్ కాదు కానీ ఆల్రెడీ ఫ్లాట్స్గా డివైడ్ చేశారు. దీనికి సంబంధించిన ప్లాన్ కాపీ కూడా ఉందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. సో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ ప్రాపర్టీ అండి. సో చాలా మంచి ప్రాపర్టీ, మీకైతే డెఫినెట్గా లాభాలు అయితే ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో అవి అందరికీ ఉపయోగపడేలాగా అన్ని రకాల ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి సో తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. Okay, thank you.